గత నెల పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు మొదలైన పదవ తరగతి పరీక్ష రోజుల నుండి ఈరోజు లాస్ట్ ఏడవ రోజు, ఏడో ఏడు పరీక్షల రోజు జరిగినన్ని రోజులు ఇక్కడికి వచ్చే విద్యార్థులకు, బంధువులకు, బాటసార్లకు, ఎండతో ఇబ్బంది పడే అందరికీ మనము గత ఏడు పరీక్షల రోజు నిరంతరం ఇక్కడ శ్రీ వినాయక ఫౌండేషన్ చల్లటి మజ్జిగ అందరికీ అందిస్తూ ఉన్నాము. ఈరోజు లాస్ట్ రోజు కానీ దాదాపు ఇక్కడ మనం వచ్చిన అంత వందలాది మంది విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ మనం చల్లటి మజ్జిగ అందించి అత్యంత ఉష్ణోగ్రత ఏంటంటే నలభై పైన ఈరోజు ఉష్ణోగ్రత నడుస్తుంది. ఇటువంటి ఉష్ణోగ్రతలో చూడు ఇటువంటి పిల్లలకు చల్లటి నీళ్లు మజ్జిగ అంటే నిరంతరంగా అందిస్తూ ఉన్నాము, ఇంకా ఉన్నాయి. ఈ ఈ కార్యక్రమానికి అంటే ఏడు రోజులు సహకరించే దాతలకు, ఇక్కడ మాకు ప్లేస్ ఇచ్చిన విద్యార్థి ఇక్కడ స్కూల్ వాళ్లకు, ప్రతి ఒక్కరికి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున ప్రతి ప్రత్యేక రోజున ఈ రోజు కార్యక్రమానికి దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులు సహాయం చేయడంతో ఈ రోజు మనం నిర్విరామంగా దాదాపు మూడు వందల లీటర్ల పైన మజ్జిగ అందరికీ మనం అందించి ఈ రోజు ఉపశమనం కలిగి జరిగింది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకి మీరందరూ సహకరిస్తే గిన ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేసడానికి నిరంతరం మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.